తిరుపతిలో నివసించే స్థానికులకు ప్రతి మంగళవారం తిరుమలలో ప్రత్యేక ప్రవేశ దర్శనం కల్పించాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు టీటీడీ పరిపాలనా భవన్ ఎదుట గురువారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ కాంగ్రెస్ హయాంలో టీటీడీ చైర్మన్ గా బాపిరాజు ఉన్నప్పుడు స్థానికులకు తిరుమల దర్శన విషయంలో ప్రాధాన్యత ఉండేదని ఆయన గుర్తు చేశారు.
స్థానికుల దర్శనము, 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 స్థానికుల దర్శనము.
స్థానికులకు దర్శనము, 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 స్థానికులకు దర్శనము.
చైర్మన్గా ఉన్నప్పుడు మేము స్థానికులకు ప్రతి మంగళవారం ప్రత్యేకమైనటువంటి దర్శనాన్ని ఏర్పాటు చేశాం, VIP break లాగా. మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా స్థానికులకు గౌరవాన్ని మరి ప్రతిష్టను పెంచి స్థానికులకు ఇచ్చారో అదే విధంగా దర్శనాలు జూలై మొదటి వారం నుంచి మొదలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇప్పటికే ఈ ప్రెస్ మీట్ పెట్టారు, ఇంతకుముందు కూడా ఇక్కడ చేశారు, ఎవరు పట్టించుకోలేదు సార్. ఏమైనా అధికారులు ఏమైనా అడిగేది ఏమన్నా?
అది ప్రజాస్వామ్యంలో ఈ సహజమే.
సార్.
మేము తీసుకొచ్చే ఒత్తిడిని బట్టి వాళ్ళు మాట్లాడతారు. అధికారులకు ఇధికారులు నేను కలవను, జాబు రాస్తాను.
Okay, thank you sir.